నమస్కారం అండి, నేను శారదా కొక్కొండ, హన్మకొండలోని sapthagiri కాలనీలో ఉన్నాను. నేను ఇక్కడ 2023 వరదల్లో కొట్టుకొచ్చిన వినాయక స్వామి విగ్రహము మరియు స్తంభాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. కాలనీ వాస్తవ్యులు ఉమామహేశ్వరాచార్య గారు సమర్పించారు. విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ వివరాలు తెలుసుకుందామని ఈ కాలనీకి వచ్చినాం. నమస్కారం సార్, చెప్పండి, మీ గుడి ఎలా వెలిసింది, ఎప్పటి నుండి పూజలు చేస్తున్నారు?
మాది sapthagiri కాలనీ అండి, wadepalle శివార్లో ఉంది. నాలా పక్కన 2023 సంవత్సరం ఆగస్టు నెల 20వ తారీఖు అనుకుంటాను. అప్పుడు బాగా వరదలు వచ్చినాయి. ఆ వరదలలో ఇదంతా బాగా లోతట్టు ప్రాంతం, నాలా పక్కనే చాలా బొందలాగా ఉండేది. ఇంకో పాయ కూడా ఇట్ల నుంచి పారేది, గుడి ముందు నుంచి ఆ నాలా పాయ ఇటు నుంచి వెళ్ళిపోయేది. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు వీళ్ళు తిరుగుతూ ఉండేవాళ్ళు. అయితే ఒకరు చేపలు పట్టే వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదో బండలాగా కనిపిస్తుంది, విగ్రహంలాగా కనిపిస్తుంది చూడండి అంటే ఇలా ఆ గడ్డ నుంచి చూసాము. ఆ గడ్డ నుంచి చూసినప్పుడు చాలా కిందికి ఒక బోర్ల పడి చిన్న రాయి ఉంది, చూస్తే విగ్రహంలాగా కనిపిస్తుంది అని చెప్పేసి వెంటనే మన కాలనీ పెద్దలను వాళ్ళ వీళ్ళని పిలిచి ఏంటి చూద్దామంటే విగ్రహమే. ఆ మొత్తం చెత్త తొలగించి అవి చూస్తే గణేష్ విగ్రహం తేలింది. ఆ విగ్రహం కూడా ఇప్పటిది కాదు, అది దాదాపుగా కాకతీయుల కాలం 12వ శతాబ్దం నాటి గణేష్ విగ్రహమే. అది వెలిసింది అక్కడ. ఇది గుడి కంటే ఒక 4 గజాల ముందు ఆ చాప ఉన్న ప్రాంతంలో పడి ఉంది. ఏం చేద్దాం దీన్ని, మనకు లేక లేక దేవుడు వచ్చిండు, వదిలేద్దామా చేద్దామని పెద్దలంతా పిలిచి అడిగితే వచ్చిండ్రు కనుక మనం నిలబెట్టుకోవాలి అని అన్నప్పుడు వేదమూర్తులను బ్రాహ్మణులను కన్సల్ట్ చేశాం. కన్సల్ట్ చేస్తే వాళ్ళు తెల్లారి ఒక్కటే రోజు చాలా మంచి కరెక్ట్గా వచ్చింది. గణేష్కు ఆయన జన్మ ముహూర్తం, జన్మ నక్షత్రం వచ్చింది. ఈ రోజు కనుక మీరు పెడితే తిరిగి ఉండదు, మీరు ఏదున్నా లేకున్నా విగ్రహం నిలబెట్టండి అని చెప్పడం జరిగింది. ఏకాఏకిన ఆ టైంలో మనకు బ్రిడ్జ్ కాంట్రాక్టర్ బ్రిడ్జ్ నడుస్తుంది, ఇక్కడికి మనుషులు రాలేదు, జేసీ తీసుకొస్తే వెళ్ళిపోయాడు, నేను రాలేనని. పెద్ద మిషన్ అక్కడ వర్క్ చేస్తే వాళ్ళని రిక్వెస్ట్ చేశాం. రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు వచ్చి ఆ మిషన్ తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి చదువు చేసి చూస్తే మంచి పెద్ద విగ్రహమే, మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ మంచిగా కాకతీయుల కాలం వెలిసిన గణేష్ విగ్రహం. ఇప్పుడు ఈ నమూనా విగ్రహాలు ఇప్పుడు తయారు కూడా చేస్తలేరు, అలాంటి విగ్రహం దొరికింది. దాన్ని నిలబెట్టేందుకు కూడా చాలా బరువు ఉంటే దాంతో ఆ జేసీబీ తోటి మన చాలామంది మిత్రులు కాలనీ పెద్దలు ఉన్నారు, ఇక్కడ చాలామంది ఉన్నారు, ఇక ఇందాక వచ్చి వెళ్ళిపోయిన పెద్దలు కూడా ఉన్నారు. అందరు కలిసి దేవుణ్ణి మన కాలనీ నిలబెట్టాలని నిర్ణయించుకొని వెంటనే 4-5 సిమెంట్ ఇటుకలు పెట్టి 4 బండలు వేసి బండల మీద నిలబెట్టడం జరిగింది. అదే రోజు తడకలేసి, తడకల తర్వాత వారం లోపల రేకులేసి, తర్వాత దినదినం అభివృద్ధి చెందుకుంటూ ఈ గోడలతో సహా షెడ్తో సహా వినాయకుని నిలుపుకోవడం జరిగింది. మన అయ్యవార్లు కూడా తర్వాత దీనికి నియమించుకోవడం, వాళ్ళు పూజలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కాలక్రమేణా శివుని మన గణేష్కు వారానికి ఒక్కరోజు మాత్రమే మనకు పూజలు జరుగుతున్నాయి. ఇక మనకు హనుమంతుడు లేడు, వేరే దేవుళ్ళు దూరంగా పోతున్నాక హనుమంతుడిని పెడితే బాగుంటుందని ఒక ఇద్దరు ముగ్గురు భక్తులు ముందుకు రావటం, ముఖ్యంగా మన బ్రిజేంద్రనాథ్ లాంటి వాళ్ళు పెడతామని చాలా రోజులు నన్ను అడగడం జరిగింది. ఇప్పుడు బాగలేదు, ఈ బొందలలో పెడితే బాగుండదు, మంచి పైన వచ్చిన పెడదామని నేను ఆపడం. అయినా ఆ దేవుడికి సంకల్పం ఉంది కనుక ఆగలేదు. మన హనుమాను విగ్రహాన్ని కూడా మేము తీసుకొచ్చుకొని ఇక్కడ హనుమాన్ గుడి నిర్మించుకొని ఈ రోజు వరకు పూజలు చేస్తూ దినదినాభివృద్ధి జరుగుతుంది. పోయిన సంవత్సరం మాత్రమే హనుమాను ప్రతిష్ఠ జరిగిన 2 రోజులకే రామవాళ్ళ కళ్యాణం వచ్చింది. ఆ కళ్యాణం చేద్దామన్నప్పుడు చేస్తామో లేదో, ఈ ఒక్క రోజులో ఏం చేస్తామని చెప్పేసి మేమంతా అనుకున్న కార్యక్రమంలో కొంతమంది మన మహిళా నేతలే వాళ్ళు మీరు ఎందుకు చేస్తారు అంకుల్, మేము ఉన్నాం కదా పట్టండి చేద్దామంటే 2 రోజుల్లో బ్రహ్మాండంగా కళ్యాణమైంది. ఆ కళ్యాణం జరిగిన తర్వాత ఇప్పుడు ఈ రోజు వరకు ఇంకా చాలామంది ముందుకు వస్తున్నారు, గుడి అభివృద్ధి చెందుతుంది. ఈరోజు కార్యక్రమంలో మనకు మన ఉమామహేశ్వర్ గారు సీతారామచంద్రులు లక్ష్మణ హనుమ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు ఇవ్వడం జరిగింది. రేపు ఆదివారం కూడా శ్రీరాముల వారి కార్యక్రమం ఆ విగ్రహాలతో జరుగుతుంది. ఇంకా ఇక్కడ వేరే వేరే అందరు దాతలు ఏది ఇస్తే అది తీసుకుంటున్నాం. అంటే అవసరమైన మాత్రమే, ఏది ఇచ్చినా కాదు, అవసరమైన మాత్రమే ఒప్పుకొని తీసుకోవడం జరుగుతుంది. ఇంకెవరైనా దాతలు ఉంటే ముందుకొచ్చి ఈ గుడి అభివృద్ధికి దీన్ని ఇంకా పైకి స్లాబ్ వేసి పైన పెద్ద ఒక కోటి పైన బడ్జెట్ తోటి గుడి నిర్మించాలని ఒక సంకల్పంతో ఉన్నాం. మరి మాది చాలా పేద కాలనీ, చాలామంది తలా కొంత చేసి దీన్ని పైకి తీసుకురావాలని మేము ఆశిస్తున్నాం. మీడియా మిత్రులు కూడా దీన్ని బాగా ప్రచారం చేసి మా గుడి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీ అందరికీ మేము విన్నపం చేస్తున్నాం కమిటీ ద్వారా.
ధన్యవాదాలు గారు.
జై శ్రీరామ్.
నమస్కారం అమ్మ.
ఈ గుడిలో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి?
స్టార్టింగ్ అంటే గుడి అనేది నిలబెట్టారు. అంటే గణపతి స్వామి వారిని, లక్ష్మీ స్వామి వారిని ప్రతిష్ఠించారు మొదలుగా ఒక అయ్యగారిని పిలుచుకొని. తదనంతరమున ఒకసారి ఒక ఇద్దరి భక్తులు, మాది నర్సంపేట, ఇద్దరు భక్తులు వచ్చేసి మీరు అభిషేకం చేస్తారా అయ్యగారు అని అడిగారు. చేస్తాం స్వామి అని అన్నట్టుగా అన్నాం. వచ్చి ఆ రోజు అభిషేకం చేసుకోవడం జరిగింది. స్వామివారికి మంచి అలంకరణతోటి, మంచి మంత్రములతోటి మరియు స్వామివారికి మంచి రూపాన్ని కూడా తీసుకొచ్చుకోవడం జరిగింది. మొదలుగా చాలా ఏళ్ల క్రితం ఉన్నటువంటి విగ్రహాన్ని మనము చాలా శుభ్రంగా పూజలు చేసిన తదనంతరమున స్వామివారి యొక్క రూపం అనేది అందరికీ మంచిగా కనిపించింది. అప్పుడు ఆ యొక్క కాలనీ నివాసులు పెద్దలందరూ కూడా, కమిటీ సభ్యులు కూడా అయ్యగారు బాగా చేస్తున్నారు అన్నట్టుగా మమ్మల్ని స్పందించడం జరిగింది. మాతోటి మాట్లాడుకొని మీరే ఈ యొక్క గుడికి పూజలు చేయాలి అన్నట్టుగా మాట్లాడుకోవడం జరిగింది. వస్తూ వస్తూ రోజుకు ఒకటేసారి వచ్చేటువంటి ఒక కార్యక్రమాలు ఏంటిది, ధూపదీప నైవేద్యాలు, నిత్య పూజలు మాత్రమే చేసేది. 8 గంటల నుంచి 9 గంటల వరకు మాత్రమే చేసేది. తదనంతరమున వస్తూ వస్తూ మరియు ప్రతి ఒక్క పూజా కార్యక్రమము గణపతి నవరాత్రులు మరియు కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటి శివ పూజలు అనగా కూడా మహాలింగార్చన, సహస్రలింగార్చన మరియు గణపతికి ఇష్టమైనటువంటి ప్రతి సంకష్టహర చతుర్థి రోజున కూడా స్వామివారికి విశేష అభిషేకము మరియు హోమ కార్యక్రమము ఉండడం జరుగుతుంది. ప్రతి మంగళవారము, శనివారము ఆంజనేయ స్వామివారికి కూడా పూజలు, చంద్ర పూజలు చేసుకోవడం జరుగుతుంది. మరియు ప్రతి బుధవారము గణపతి స్వామివారికి కూడా అభిషేకం చేసుకోవడం జరుగుతుంది. మరియు తదనంతరమున భక్తులు కూడా 8 నుంచి 9 మధ్యలో నాకు టైమింగ్స్ పెట్టారు మొదలుగా. కానీ పోతూ పోతూ 7 నుంచి 10, 10:30, 11 అవుతుంది. అనగా కూడా భక్తులు అనేటువంటివి స్వామివారు ఆకర్షించుకుంటున్నారు చాలా శక్తితో. ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి ఏదైనా బాధ కానీ వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నట్టయితే వచ్చి ఇక్కడ స్వామివారికి పుష్పమైన ఫలమైన పెట్టేసి వాళ్ళు ఏం కోరుకోరు. సాధారణంగా కూర్చొని అమ్మ మీ యొక్క బాధ ఏమైనా ఉందో స్వామివారికి సేవా రూపంలో తెలియజేసుకోండి అని చెప్పడం ద్వారా వారు వారి యొక్క సేవా రూపంలో తెలియజేస్తూ ఉంటున్నారు. వారి వారి యొక్క బాధలు కూడా తీరి వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోవడం జరిగింది చాలామందికి. ఆ మాదిరిగా స్వామివారి యొక్క శక్తితోడు అందరూ కూడా చాలా భక్తులు అనేది కూడా పెరగడం జరిగింది. మరియు ప్రతి కార్యక్రమము ప్రతి మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఏ ఏ కార్యక్రమాలు ఆలయాలలో చేయగలిగినంతవైతే ఆయా కార్యక్రమాలు మన ఆలయంలో చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకు నవగ్రహాలు లేకపోవడము, శివుడు లేకపోవడం ద్వారా కాసని కార్యక్రమాలు, మరి అమ్మవారు లేకపోవడం ద్వారా మరి అమ్మవారి నవరాత్రులు కానీ ఇలాంటివి మనం పెద్దగా చేసుకోవట్లేదు. మరియు అమ్మవారు లేకపోయినా కానీ వరలక్ష్మీదేవి అప్పుడు కానీ మరియు దీపావళి అప్పుడైనా కానీ అమ్మవారి యొక్క వ్రతము ఆచరించడము, అమ్మవారి యొక్క రూపాన్ని సిద్ధం చేసి అమ్మవారికి పూజ చేసుకోవడము, మరియు స్త్రీ మూర్తుల చేత కుంకుమార్చన కార్యక్రమం జరిపించడము, మరియు ప్రతి ఒక్క కార్యక్రమం అనేది మన ఆలయంలో జరిపించుకోవడం జరుగుతుంది.
నమస్కారం ఉమామహేశ్వరాచార్య గారు.
నమస్తే అండి.
ఈ గుళ్ళో ఈరోజు మీరు సీతారామచంద్ర స్వామి విగ్రహాలు సమర్పించారు కదా, మీకు ఎందుకు అలా సమర్పించాలనిపించింది?
అవునండి. నాకు మా తాతలు కానీ ఆ కాలంలో వాళ్ళు చెప్పేవాళ్ళు ఏంటంటే, రామ కళ్యాణం అయినా కానీ, రామ చరిత్ర విన్నా కానీ, రాముని పెళ్ళి చూసిన వాళ్ళకు కూడా కానీ లోక కళ్యాణంలో పాలు పంచుకోవడంలో ఒక భాగం అన్నట్టు. సో నాకు ఈరోజు ఆ అదృష్టం వచ్చిందనేసి నేను అనుకుంటున్నాను.
మీరు కూడా చెప్పండి మేడం, మీ అభిప్రాయం చెప్పండి ఈ విషయం మీద.
నమస్తే మేడం. ఆ దేవుడు ఎలా నడిపిస్తున్నాడో మేము కూడా అలానే నడవాలనుకుంటున్నాం, అలాగే నడుస్తున్నాం అంతే. ఇది కూడా దేవుడి సంకల్పమే అని మేము కూడా అనుకుంటున్నామండి.
సార్ గారు కూడా మొదటి ప్రతిష్టలో.
మాది sapthagiri కాలనీ, నా పేరు వెంకన్నచారి. మంచి గుడి అనేది స్టార్టింగ్లో ఆ విగ్రహాన్ని చూడంగానే మాకే ఎంతో సంతోషంగా అనిపించింది. మా కాలనీకి ఎక్కడి నుండో వచ్చిండు అనే దేవుడు ఆ సంకల్పంతో అదే రోజే ధనాధన్ మేము ఇటుక పిల్లలు తెచ్చినాం, బండలు తెచ్చినాం, దేవుణ్ణి అయ్యగారిని పిలిపించినాం, ఎమ్మటెమ్మటే చేసినాం. అప్పటి నుండి దినదిన అభివృద్ధిగా ఇవాళ కాలనీ వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. ప్లస్ temple కూడా మంచి డెవలప్మెంట్ అవుతుంది. మా బాబాయ్ కూడా ఒక దేవుడు ఆలోచన తెచ్చి ఇవాళ ఆ రాముల వారి విగ్రహాలను కూడా ఇప్పించుడైంది. ఇట్లనే మనిషికి ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు ఏదో ఒకటి కల్పించుకుంటూ మంచి ఆలోచన తెప్పించుకుంటూ ఈ దేవుని గుడిని ఈ sapthagiri కాలనీలో ఒక temple అనేది మంచి మంచిగా కావాలి. దాంతోపాటు మీడియా ద్వారా పెద్దల ద్వారా ఆలోచన ఆ భగవంతుడు పుట్టిస్తాడు, ఖచ్చితంగా మంచి డెవలప్మెంట్ అవుతుందని మా యొక్క కోరిక. జై హింద్.
ఈ గుడికి మీరు చేయదగిన పనులు ఏమైనా?
జై శ్రీరామ్ అండి. మేము ఇది ఫస్ట్గా మేము జై గణపతి అనుకోవచ్చు, గణేశనాథ అనుకోవచ్చు. మేము ఫస్ట్ నుంచి ఇక్కడ గణేశుడు ఇక్కడ మా దగ్గర వెలిసిన కాడ నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ప్రతి ఒక్క సహకారంతో గుడి నిర్మాణంతో అన్ని విధాలుగా బ్రహ్మాండంగా చేస్తున్నాము. అదేవిధంగా మేము వినాయకునికి ఏ విధంగా మొక్కులు చెల్లిస్తున్నామో అదేవిధంగా మాకు అన్ని వరాలు కురిపించినందుకు మేము నెక్స్ట్ ఆయనకు దండం పెట్టి మేము హనుమంతుని గుడి కట్టాలి అని మేము ప్రపోజల్ పెట్టుకొని ఆయనకు విన్నపం ఇస్తే ఆయన వితిన్ 15 days to 1 మంత్లో మాకు హనుమాన్ గుడిని నిర్మించి ఇవ్వడం జరిగింది. మాకు ఇక్కడ కోరుకున్న కోరికలు ఎన్నో విధంగా నెరవేరుతున్నవి. అది అన్ని విధాలుగా ఒక్క విధమని కాదు, కాలనీలో ప్రతి ఒక్కరి ఇంట్లలో గణేశుని దగ్గరికి వస్తే అన్ని విధాలుగా నెరవేరుతున్నాయని చెప్పి రావడం జరుగుతుంది. అది కూడా మేము చెప్పడం కాదు, ప్రతి ఒక్కరు వాళ్ళకి వాళ్ళు వచ్చి చేసుకుంటున్నారు. అలానే ఇప్పటి వరకు మాకు జరిగిన కార్యక్రమాల్లో అభివృద్ధిలో మాకు చిట్టి వీరసేనారెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్, ఆయన విధంగా మాకు హనుమంతుని విగ్రహం ఇవ్వడం జరిగింది. అలాగే నేను కొన్ని విధాలుగా ఆయనకు సేవ చేసుకోవాలని చెప్పి నా భావనలో వచ్చింది కాబట్టి నేను ఇప్పటి వరకు 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వరకు నడుస్తుంది కాబట్టి మేము అందులో ఎంతో భాగంగా కార్యక్రమాలు ఆయన దగ్గర పూజలు చేసుకుంటున్నాము. అలానే ఇంకెంతో భక్తులు రావాలి, ఇక్కడ ఎన్నో విధాలుగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకో విషయం ఏమంటే ఈ గుడిని మేము ఎంతో అభివృద్ధి చెందాలి అని కోరుకుంటున్నాము. ఇందులో పంచాయతీలుగా 5 విగ్రహాలను పెద్ద ఎత్తున 1.5 కోటి బడ్జెట్తో చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు మాకు పెద్దల సహకారం లేదు. ఇది ఇంతసేపు కాలనీలా జరిగింది. ప్రతి ఇంటింటికి మేము వేసుకోవడము, గుడిని నిర్మించుకోవడము, అయ్యగారికి ఇవ్వడము అన్ని విధాలుగా జరుగుతున్నాయి. కాబట్టి దీనికి ఒక పెద్ద సహకారం కావాలని ఎమ్మెల్యే గారిని కానీ కార్పొరేటర్లు కానీ పెద్ద వ్యక్తులను ఎవరున్నా కూడా మాకు గుడికి డొనేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే మేము కాలనీకి ఎంతో విధంగా సేవ చేశాము, అలానే గుడికి ఎంతో సేవ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి కళ్యాణంలో పాల్గొనాలి, కళ్యాణాన్ని పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ఉత్సవాన్ని నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మళ్ళీ ఒకసారి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
గట్టి అందరు ఒకసారి అనండి.
జై శ్రీరామ్.
అందరు ఒకసారి.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
నేను డివిజన్ ప్రెసిడెంట్.
మణి గారు చెప్పండి, ఈ కాలనీలో గుడి కొత్తగా వెలిసింది కదా, మీరు ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ దాదాపు మా కాలనీకి ఈశాన్య గుడి వచ్చుడు మా కాలనీ అదృష్టం. మరియు ఆ రోజు వరదలలో మా గణపతి ఇక్కడ తెల్లవారికే అప్పుడు తండోపతండాలుగా జనాలు వచ్చి దేవుణ్ణి కొలిచి అదే రోజు ప్రతిష్ఠించారు అందరు కలిసి, మా కాలనీ వాసులు అందరు కలిసి. దీన్ని దాదాపు చాలామంది అదృష్టంగా భావించి రోజు నిత్య పూజలు జరుగుతున్నాయి. రాను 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 హనుమాన్ విగ్రహం కూడా డెవలప్ అంటే ప్రతిష్ఠించుకున్నాం. రాను రాను డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ఇంకా కాలనీ వాసులు కూడా ఇంకా మాకు సహకరిస్తూ ఇంకా దీన్ని మేము హైట్కు ఇంకా తీసుకెళ్ళి స్లాబ్ వేసి దీన్ని ఇంకా డెవలప్ చేయాలని మా కాలనీ తరఫున మేము కోరుకుంటున్నాం.
ఈ స్తంభాలు కాకతీయ కాలం నాటివి అంటున్నారు, అది నిజమేనా?
అవునండి, ఇది కాకతీయ మహారాజుల కాలం నాటిది. ఇప్పుడు మాకు ఇప్పుడు ఇక్కడ మా కాకతీయ మా కాలం నాటిది. పరిశోధకులు కూడా వచ్చి చూసిపోయిళ్ళు. దాదాపు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ వచ్చి చూసి సందర్శించి చాలామంది దర్శించుకోవడం జరిగింది. మాకు ప్రతి అంటే శ్రీరామనవమి కూడా మేము ఉత్సవాలు జరుపుకున్నట్ల చాలామంది చుట్టుపక్కల కాలనీల నుంచి ఒక 10-15 కాలనీల నుంచి జనాలు కూడా తండోపతండాలుగా వస్తున్నారు.